Telugu Capital Bhakthi TVకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనతో ఆధ్యాత్మికవేత్త, విద్యావేత్త డాక్టర్ శ్రీ భట్టిప్రోలు విజయలక్ష్మి గారు ఉన్నారు. విజయలక్ష్మి గారు నమస్కారం అండి.
నమస్కారం Sri Lakshmi గారు. ఈ రోజున నేను ముఖ్యంగా మంత్రం గురించి చెప్పాలనుకుంటున్నా. అందరూ మంత్రం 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 చేయండి, మంత్రం జపించండి అంటూ ఉంటారు కదా.
అవునండి, చేస్తూ ఉంటారు కానీ ఎలా చేయాలి ఏమిటన్నా తెలియదు.
దాని వల్ల అసలు అదే ఇవాళ చెప్పాలనుకుంటున్నా. అంటే అసలు మంత్రం అంటే ఏంటి, దానివల్ల మనకు వచ్చే ఉపయోగం ఏంటి, దాని నుంచి మనం ఏమేం సాధించవచ్చు, ఆ మంత్రాన్ని మనం ఎట్లా సాధన చేసి దాన్ని మనం సిద్ధింపజేసుకోవాలి, ఇది ఈ విషయం గురించి ప్రత్యేకంగా మాట్లాడదాం అనుకుంటున్నా.
చాలా చాలా సంతోషం అండి.
ఇది అందరికీ తెలియాలి. తెలియకుండా చేసి ఇది మనకు అవటం లేదు అవటం లేదు అనే బాధ పడకుండా దానికి కూడా ఒక ప్రొసీజర్ ఉంది. ప్రతిదానికి ఒక కరికులము, ఒక పద్ధతి ఉంటుంది కదా. మన ఒకటో క్లాస్ వాడికి కూడా ఇగో ఈ తెలుగులో ఇంత ఇక్కడి నుంచి ఇక్కడ నేర్చుకోవాలి, ఇంగ్లీష్లో ఇక్కడి నుంచి ఇక్కడికి నేర్చుకోవాలి, మ్యాథ్స్లో ఇక్కడి నుంచి ఇక్కడికి నేర్చుకోవాలి, ఏదో ఒకటి ఒక కరికులం ఉంటుంది కదా. అలాగే దీనికి కూడా ఒక పద్ధతి ఉంది. ఈ పద్ధతిలో ఒక గురువు ద్వారా మంత్రం తీసుకోవాలి. మొట్టమొదట మంత్రం ఉంటేనే కదా మంత్ర సాధన చేయగలం.
అవును కదా, మీరే మా గురువు గారు అనుకుంటాం, చెప్పండి.
గురువు ద్వారా మంత్రం తీసుకోవాలి. గురువు ద్వారా మంత్రం తీసుకునేటప్పుడు ఆ మంత్రం తీసుకునేటటువంటి మంత్రం ఉందే, అది గురువు ద్వారానే. ఎందుకు అంటే గురువు ద్వారా తీసుకుంటే గురువు ఉపాసనా ఫలితం కూడా దీంట్లో కలుస్తుంది. మనకి ఫలితం కూడా దీంట్లో వాళ్ళ బలం కూడా కలుస్తుంది, గురు బలం కూడా కలుస్తుంది.
గురువు ఉపాసన ఫలితం కూడా కలుస్తుంది,
కలిసి ఇంకా తొందరగా మనకు అది సిద్ధిస్తుంది.
సిద్ధిస్తుంది.
ఈ గురువు దగ్గర తీసుకోలేకపోతే చాలామంది గురువుకి ఒక గురువు దగ్గర స్థిరపడరు, లేకపోతే ఒక గురువు మీద గురి కుదరదు. గురి కుదరని వాళ్ళు కొన్నాళ్ళు ఒక గురువుని అబ్జర్వ్ చేసినాక వద్దులే వీళ్ళ దగ్గర అనిపిస్తుంది. ఎందుకంటే ఆ గురువులందరూ కూడా ఇప్పుడు ప్రస్తుతం మామూలు ఋషులే. ఎక్కడ వ్యాసుడు, శంకరుడు ఇప్పుడు ఎక్కడున్నారు, రామానుజుడు, మధుడు ఇప్పుడు లేరు కదా.
లేరండి.
కనుక అలాంటి వాళ్ళ దగ్గర తీసుకోవటమా అనేది ఏదో ఒకటి వస్తుంది. మనం మంత్రం తీసుకోవాలనేటటువంటి ఆలోచన వచ్చేసరికి మనం ఒక స్థితికి వచ్చేసి ఉంటాం. కనుక ఇట్లాంటి వాళ్ళ దగ్గర అనే భావం ఇంకొకటి. ఇలాంటివన్నీ వచ్చి ఇలాంటి వాళ్ళకి మా గురువు గారు కుర్తాళం పీఠాధిపతి శ్రీ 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 సిద్ధేశ్వరానంద భారతీ స్వామి ఒక ఉపాయం చెప్పారు. ఆయన ఏమని చెప్పారు, ఈ పూజా ద్రవ్యాలు అమ్మే షాపుల్లో భూర్జ పత్రాలను అమ్ముతారు. లేకపోయినా ఒక కాగితం తీసుకోండి, ఈ రోజుల్లో లాగా పెన్ను పేపర్ తీసుకోండి.
ఆహా, ఏం అమ్ముతారండి?
భూర్జ పత్రం అంటారు, అదొక చెట్టు ఆకు. ఆ భూర్జ పత్రం మీద చక్కగా గంధంతో కానీ సింధూరంతో కానీ కాస్త చక్కగా తడుపుకుని దాన్ని ఒక పుల్లతో ఇలా ఏ మంత్రం మీరు అనుకుంటారో, మంత్రాలు ఇప్పుడు ఇంటర్నెట్లో ఎక్కడ నొక్కినా మంత్రాలు వచ్చేస్తున్నాయిగా, ఆ మంత్రాన్ని రాసుకోండి. మీకు ఏ మంత్రం కావాలనుకుంటారో ఆ మంత్రం రాసుకోండి. లేకపోతే పెన్నుతో పేపర్ మీద రాసుకున్నా సరే రాసుకుని దాన్ని తీసుకెళ్ళి మీ ఇష్టదైవం ఎవరో ఉంటారుగా, గురువునైతే స్థిరపరచుకోలేకపోయారు కానీ ఇష్టదైవం ఎవరో ఉంటారుగా, శివుడో పార్వతో విష్ణువో లక్ష్మో సరస్వతో ఆంజనేయుడో వెంకటేశ్వరుడో ఎవరో ఉన్నారు కదా, వారి పాదాల దగ్గర పెట్టండి. వారి పాదాలంటే ఆలయానికి వెళ్తే ఆలయంలో, లేకపోతే మీ ఇంట్లో నేను పెట్టేసి మళ్ళీ తిరిగి వారి నుంచి స్వీకరిస్తున్నట్టుగా మంత్రం, దేవుడితే మనకి మంత్రం ఇస్తున్నట్టుగా భావించి ఆ మంత్రం తీసుకుని అప్పటి నుంచి ఆ మంత్రం ఉపాసన చేయాలి. మామూలుగా మంత్రం ఉపాసన అక్షర లక్షలు అంటారు. అక్షర లక్షలు అంటే ఆ మంత్రంలో ఎన్ని అక్షరాలు ఉన్నాయో అన్ని లక్షల సార్లు ఆ మంత్రాన్ని జపించాలి.
మనం ఒక మంత్రం అనుకుంటే ఆ మంత్రంలో ఎన్ని అక్షరాలుంటే అన్ని లక్షల సార్లు.
మనం గం గణపతి నమః అంటే ఎన్ని అక్షరాలు ఉన్నాయని చూసుకొని ఓం గం గణపతయే నమః 9 ఇంత చెయ్యాలి. ఇప్పుడు అష్టాక్షరి పంచాక్షరి అంటున్నాం కదా, నమశివాయ నమో నారాయణాయ అంటున్నాం కదా, అలా అన్నిసార్లు చేయాలన్నమాట.
అవునండి.
అది మామూలు జనరల్ ప్రిన్సిపల్. లేదు గురువు అనేవాళ్ళు ఉంటే అమ్మ ఇన్నిసార్లు చేయి చాలు అనేదో ఒక మాట అంటారు, అలా చేసినా కూడా చాలు. అంటే గురువు మనకు పర్మిషన్ ఇచ్చారు
పర్మిషన్ ఇచ్చి అంటే ఆయన ఉపాసన శక్తి కూడా వెళ్తుంది కాబట్టి
ఉంది కనుక అలా అంత ఇంత చెయ్యమ్మా అని మనం ఇచ్చారు. ఫర్ ఎగ్జాంపుల్ 1 లక్ష అనుకుందాం, ఊరికే మన కన్వీనియన్స్ కోసం లెక్క పెట్టుకోవటం కోసం 1,00,000 అనుకుందాం.
1 లక్ష.
ఒక మంత్రం 1,00,000 సార్లు జపం చేయాలి. ఈ 1,00,000 సార్లు జపం చేస్తే జపం ఏమిటి? పైకి ఉచ్చరించకూడదు, లోపల లోపల అంటం కాదు, పెదాలు కదులుతున్న శబ్దం పైకి రాకుండా జపమాల పట్టుకుని, జపమాల పట్టుకున్నప్పుడు ఈ జపమాలని కొలికి పూస దాకా లెక్కించాలి. లెక్కించి మళ్ళీ కొలికి పూస దాటకూడదు, మళ్ళీ మొత్తం వెనక్కి వచ్చి మళ్ళీ మాల ఇటు తిప్పుకోవాలన్నమాట. మనం కొలిక పూస ఇక్కడికి వచ్చింది, జపం చేస్తున్నాం, కొలిక పూస ఇక్కడికి వచ్చింది. అప్పుడు కొలిక పూస మీద నుంచి దాటకుండా మళ్ళీ జపమాలను వేలు మించి ఇట్లా వేసుకుంటే ఈసారి మళ్ళీ అటు వెళ్తుంది.
ఆహా, మనమే తిప్పుకోవాలి.
మనమే తిప్పుకోవాలి. తిప్పుకొని దీనికి కూడా రెండు పద్ధతులు ఉన్నాయి. కొలిక పూస దాటకూడదని చెప్పా కదా, కనుక కొలిక పూస దాటకుండా జపమే మాలే తిప్పాలి. ఇట్లాగా తిప్పేసి ఒక మాలలో 108 లేకపోతే 54 అట్లా మాలలు ఉంటాయి మనకి బయట దొరుకుతాయి. ఒక్కొక్క దేవతకి ఒక్కొక్క మాల కూడా ప్రత్యేకం. సరస్వతి దేవికి స్ఫటికంతో చేస్తే ఇష్టం, అమ్మవారికి అంటే పార్వతీ అమ్మవారికి, లలిత అమ్మవారికి రక్తచందనంతో చేస్తే ఇష్టం, రెడ్ శాండల్వుడ్ అంటారు కదా. అలా ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్కటి ఇష్టం. శివుడికి రుద్రాక్ష ఇష్టం. ఇలా ఒక్కొక్క దేవతకి ఒక్కొక్క మాల ఇష్టం. ఏవీ లేకపోయినా మీరు ఏ మాల పెట్టుకుంటే ఆ మాల పట్టుకుని ఈ విధంగా చేసుకుంటూ వెళ్తే మనకి ఏదైనా ఒకటి ఒక స్వార్థం కొద్దీ చేస్తున్నాం అంటే నాకు ఇది కావాలి అని చేస్తున్నాం. ఆ స్వార్థం కూడా మంచి స్వార్థమే, చెడ్డ స్వార్థం కాదు. అలాంటప్పుడు మాల పూస లోపలికి తిప్పుకుంటాం, నాకు ఇది కావాలి అన్నట్లుగా. అలా కాదు, పరమార్థం కోసం చేస్తున్నాం. స్వార్థం పరమార్థం రెండు కదా.
అవునండి.
అప్పుడు బయటకు తిప్పుతాం పూసని, అంటే అన్నీ వదిలేస్తున్నాం,
లోక కళ్యాణం కోసం అయితే బయటికి వదిలేస్తాం.
అన్నీ వదిలేస్తున్నాం, లేదా అన్నీ మనకు కావాలనుకుంటున్నాం. అర్థమైందా?
ఓ,
ఇలా తిప్పుకుంటే అన్నీ కావాలి, ఇలా వదిలేస్తే అన్నీ వదిలేస్తున్నాం.
జపమాలలో అర్థం ఇది. ఈ విధంగా జపం చేయాలి. 1,00,000 జపం చేసాం. ఇలా అంటే జపం మరి ఒక మాల అయితే 108 అయ్యింది కదా, ఇలా లెక్క వేసుకుని ఎక్కడైనా ఓ చోట టాలీ మార్సో ఏదో పెట్టుకుని మొత్తం మీద 1,00,000 అయ్యిందాక, 1,00,000 అనుకున్నాం కనుక 1,00,000 అంటున్నా, ఎందుకంటే ఒక్కో మంత్రానికి ఒక్కో సంఖ్య కదా. 1,00,000 జపం అయింది. జపం అయిపోయింది అప్పటికి.